गुड न्यूज़ सेंट्रल अमेरिका लो एमबीबीएस जस्ट 34 लाख्स कोलंबस सेंट्रल यूनिवर्सिटी नमस्ते वेलकम बैक टू आईडी मीडिया नीन मी जानसी షుగర్ గురించి మాట్లాడుకునేటప్పుడు ఏదైనా టిప్స్ చెప్పండి అంటే మెంతులు అంటారు మెంతులు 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 బాబోయ్ విని విని విసిగిపోయామంటారా ఇంకొకటి ఏదైనా ఆహారంలో యాడ్ చేసుకునేవి ఉన్నాయా మెంతులు తప్ప మాకు అది తెలుసండి బాబు అందరూ అదే చెప్తున్నారు అంటారా ఈరోజు మీకోసం షుగర్ ఉన్న వాళ్ళు ఫుడ్లో ఇంటేక్ చేసుకోవాల్సిన మెంతులకి రీప్లేస్మెంట్ అనుకోండి మెంతుల ఆల్టర్నేటివ్ అనుకోండి ఒక మంచి ఇంగ్రిడియెంట్ గురించి తెలుసుకుందాము ప్రస్తుతమంతో ఆయుర్వేద వైద్యంలో అపార అనుభవం ఉన్న ముప్పై ఐదేళ్ల అనుభవం ఉండవు ఈ చుట్టుపట్ల శర్మ గారు ఉన్నారు వారితో మాట్లాడి ఒక చిన్న టిప్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే సార్ సార్ నిజంగా అందరికీ విసుగు వచ్చేసి ఉంటుందేమో ఎవరిని అడిగినా షుగర్ ఉంది అంటే ఆ మెంతులు నానబెట్టేసుకోండి మార్నింగ్ తాగేయండి మెంతులు పౌడర్ చేసుకోండి ఫస్ట్ తినే ముద్దలో ఫస్ట్ ఫస్ట్ ముద్దలో తినేయండి ఇదే చెప్తూ ఉంటారు మాకు తెలుసండి ఇంకేమైనా చెప్పండి అనే వాళ్ళకి ఈ రోజు మనం ఏం చెప్పబోతున్నాం ఆల్టర్నేటివ్గా నిజంగా చాలా చాలా మంచి ప్రశ్న అడిగారు అమ్మా నిజంగా చాలా మంది మీరు అన్నట్లు ఈ రొటీన్గా గా తెలిసిందే బాగా దీనికంటే కొత్తవే ఉంటాయని చెప్పేసి చాలా మంది అనుకుంటారు సో మనసుంటే మార్గం ఉందమ్మా చాలా చాలా ఉన్నాయి సో సందర్భాన్ని బట్టి అవి కూడా చెప్తుంటాను నేను సో మెంతుల గురించి తెలుసు సరే మెంతి కూర కూడా షుగర్కి పనిచేస్తుంది తెలుసు షుగర్ వేదికలు కొద్ది గొప్ప వాడుతుంటారు దాంట్లో ఉన్నటువంటి ప్లస్ మైనస్ రెండు చెప్తాను సో మెంతి కూర షుగర్కి మంచిది కానీ ఇక్కడ వచ్చినటువంటి ఇబ్బంది ఏంటంటే మా కూర సరే ఫ్రెష్గా తెచ్చుకోవాలి ఒల్చడం ఓపిక రుండవు అవి కట్ చేసి కట్ చేసి ఆకులన్నీ తీసేసి వండుకోవాలమ్మా కాడ నుంచి సో ఓపికగా కొంతసేపు దానికోసము టైం స్పెండ్ చేస్తే కానీ ఇంత కూర తయారు కాదు ఆకు అది పెట్టుకోవడము నిలువ ఉంచుకోవడము తర్వాత వండుకోవడము ఇవన్నీ కూడా కొంచెం శ్రమతో కూడిన పనులు ఈ ఓపిక లేదు శ్రమ లేదు నేను ఎక్కడ చెప్పేసి చెప్పు అసలు చెప్తుంటారు పద్ధతులు కొంతమంది అమ్మ లోక రుచి రకరకాల మనుషులు సో వాడుకోగలిగే అది మంచిది అది లేని పక్షంలో అది కాకపోతే దాని ప్రత్యామ్నాయం కూడా ఈ మెంతి కూరను ఎండబెట్టేసేసి కూడా ఈ మధ్యకాలంలో వాడుతున్నారు దాన్ని కసూరి మేధి అంటారు కసూరి మేథి కసూరి మేధి మేధి సో మనకు ఆన్లైన్ లో దొరుకుతుంది ఏమా లేకపోతే షాప్లలో కూడా డిపార్ట్మెంటల్ స్టోర్స్ కూడా కసూరి మేధి అంటే ఇస్తారు మా ఓకే సో ఏం లేదమ్మా మెంతి వంటగా చేసుకోవచ్చా లేకపోతే నార్మల్గా ఏంటంటే బయట ఏదైనా వంటలు చేసినప్పుడు అది ఇంక్లూడ్ చేస్తారు ఒక స్పూన్ రెండు స్పూన్ లో అలాగే వండుకోవచ్చా కూరలాగా చేసుకోవచ్చు ఇప్పుడు పుల్కా తయారు చేసి ఈ రోజు మధ్య అవగాహన బాగా పెరిగిపోయింది కాబట్టి మా పులకలు తయారు చేసుకుని తినడం కూడా అయిపోయింది సో పుల్కా పిండి తయారు అదే అది మా తర్వాత మిగతా కూరలు ఏమన్నా తయారు చేస్తే కూరల్లో కూడా ఇంతేస్తే సరిపోతుంది అమ్మా ఇప్పుడు మెంతుల వల్ల కూర వల్ల వచ్చే బెనిఫిట్స్ దీని వల్ల కూడా వస్తుంది దీని వల్ల ఏమంటే షుగర్ రాకుండా ఉంటుంది వచ్చినటువంటి షుగర్ కూడా బాగా కంట్రోల్ కంట్రోల్లో ఉంటుంది షుగర్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి నేను తిట్టుకోకండి మెంతులకు ఆల్టర్నేటివ్ చెప్తారని చెప్పి మళ్ళీ మెంతులతో చేసేవి అని చెప్పి ఆల్టర్నేటివ్ కదా ఇది మనం చేయక్కర్లేదు బయట కొనుక్కోవచ్చు ఒక కేజీ రెండు కేజీలు కొనేసుకుని పెట్టుకుంటే ఒక స్పూన్ రెండు స్పూన్లు అనేవి కర్రీస్ లో వేసేసుకోవచ్చు ఓకే సో యాక్చువల్గా అంటే యాక్చువల్ మెంతి కూర ఎందుకు వేస్తాం అంటే మంచి రుచి కోసం సువాసన కోసం తర్వాత పదార్థం బాగా రంగు ఆకర్షణీయంగా ఉండేదానికి ఫస్ట్ ఫస్ట్ నేను తిన్నప్పుడు కూడా అరే ఇది భలే ఉంది ఏదో డిఫరెంట్ స్మెల్ వస్తుంది ఏంటి అనుకున్నాను తర్వాత తెలిసింది కసూరి మేతి అని కసూరి అంటే ఏంటనేది తెలీదు తర్వాత తర్వాత మళ్ళీ గూగుల్ సెర్చ్ చేసుకుని కసూరి మేతి ఏంటంటే అహో ఇదంతా చేయాలా ప్రాసెస్ అని సో ఇప్పుడు అయితే ఆన్లైన్ లో కూడా అవైలబుల్ గా దొరుకుతాయి కదా సార్ మీరు టేస్ట్ చూసారమ్మా అది స్మెల్ కొంచెం మంచి స్మెల్ వచ్చింది బాగుంది ఫుడ్ టేస్ట్ మారింది బాగుంటుందా సో ఈ మధ్య కాలంలో మరి టేస్ట్ కోసం కూడా చాలా మంది ఇదైతున్నారు మరి వ్యాధులు రాకుండా ముఖ్యంగా షుగర్ రాకుండా ఉండేదానికి వచ్చిన షుగర్ కంట్రోల్ ఉంచడానికి మీరు అన్నట్లు మెంతులు మెంతి కూరకు ప్రత్యామ్నాయంగా కసూరి మీద వాడుకోవచ్చు సో శాస్త్రీయంగా కూడా మరి దీనికి సంబంధించి నేను శాస్త్రీయం కూడా ఎలాగ మరి పనిచేస్తుంది చాలా మంది భౌతిక ప్రపంచం కదమ్మా సో అవగాహన కోసం శాస్త్రీయం కూడా చెప్పేదానికి ప్రయత్నం చేస్తాను సో ఈ కసూరి మేధిలో యాక్చువల్గా ఏంటంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫైబర్ ఉంటుంది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది దీంతో పాటు ఫోర్ హైడ్రాక్సీ ఐసో లూసిన్ అని చెప్పేసి ఒక పదార్థం ఉంటుంది ఇవన్నీ ఎలా గుర్తుంటాయి సార్ మీరు అడగగానే ఇవన్నీ ఎలా చెప్పగలుగుతారు అంటే టీచింగ్ ప్రొఫెషన్ ఉన్నాను నా వృత్తి అది కదమ్మా ఓకే సో ట్రైగోర్ అని చెప్పేసి ఒక రసాయన పదార్థం ఉంటుందమ్మా సో ఈ నాలుగు పదార్థాలు కూడా షుగర్ వ్యాధికి ప్రత్యక్షంగానూ పరోక్షంగానో ఉపయోగపడతాయి ఫస్ట్ చెప్తాను చూడమ్మా ఫైబర్ అని చెప్పాను మీరు మెంతి కూరలో కసూరి మేతర కూడా హండ్రెడ్ గ్రామ్స్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఫైబర్ ఉంటుంది సో ఈ ఫైబర్ ఉన్నటువంటి ఇటువంటి మెంతి కూరను మనం వాడుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు ఈ యొక్క పిండి పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఆ పిండి పదార్థాలు త్వరగా షుగర్ కింద మారకుండా త్వరగా ప్రేగులు పీల్చుకుని రక్తంలో షుగర్ పెరగకుండా ఉండేదానికి ఫైబర్ ఉపయోగపడుతుంది కదమ్మా త్వరగా జీర్ణం గానివ్వదు అనమాట అదేవిధంగా ప్రోటీన్ సో షుగర్ వ్యాధిగ్రస్తులు పిండి పదార్థాలు ఎక్కువ తీసుకోవడం వల్లనే ఎక్కువ మందిలో షుగర్ వస్తుంటుందమ్మా సో ఈ ప్రోటీన్ వాడుకోవడం వల్ల కూడా ఏం జరుగుతుందంటే పిండి పదార్థాలు జీర్ణమైనంత త్వరగా ప్రోటీన్ జీర్ణం కాదు సో ప్రోటీన్ టైం తీసుకుంటుంది కాబట్టి ఆల్రెడీ ఫైబర్ అక్కడ ఉంది దీంతో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రోటీన్ కూడా ఉంది కాబట్టి తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు త్వరగా పిండి పద ముఖ్యంగా పిండి పదార్థాలు త్వరగా జీర్ణం కాకుండా షుగర్ కింద మారకుండా ఉండేందుకు ఆల్రెడీ మనం తీసుకున్నటువంటి ఆహారంలో షుగర్ పంచదార కానీ షుగర్ ఏదైనా ఉంటే అది కూడా త్వరగా రక్తంలో కలవకుండా ఉండేందుకు ఈ ఫైబరు దాంతోపాటు ఈ ఫైబరు ఈ ప్రోటీన్ ఉపయోగపడే పరిస్థితి ఏర్పడుతుంది అమ్మా ఇదొకటి రెండోది ఏమంటే ఫోర్ హైడ్రాక్సీ ఐసోలిసిన్ అని చెప్పేసి ఒక పదార్థం ఉంటుంది అమ్మా దీని గుణం ఏంటంటే ఈ ఫోర్ హైడ్రాక్సీ ఐసోలిసిన్ ఉన్నటువంటి పదార్థం ఉన్నటువంటి మెంతిని మనం వాడుకోవడం వల్ల ఈ మన దేహంలో ఇన్సులిన్ ఉత్పత్తి చేసేటువంటి ప్యాంక్రియాస్ అనేటువంటి గ్రంథి ఉంటుంది హైడ్రైట్స్ ఆఫ్ లాంగ్ గ్రహెన్స్ అని చెప్పేసి ఆ గ్లాన్స్లో ఇన్సులిన్ ఉత్పత్తి అవుతుంటుందమ్మా సో షుగర్ కంట్రోల్ అవ్వాలన్నా షుగర్ నియంత్రణలో ఉండాలన్నా షుగర్ మెటబాలిజం జరగాలన్నా ఇన్సులిన్ అనేటువంటి హార్మోన్ చాలా అవసరం సో ఇన్సులిన్ ఎంత బాగా ఉత్పత్తి అవుతే అంత మనం తీసుకున్న ఆహార పదార్థాల ద్వారా కానీ ఇతర కారణాల ద్వారా కానీ బ్లడ్లో షుగర్ పెరిగితే ఆ షుగర్ను నియంత్రించేందుకు ఆ షుగర్ని డైజెస్ట్ చేసేదానికి ఇన్సులిన్ ఉపయోగపడుతుంది రెండోది ఏమంటే ఇన్సులిన్ నేను చెప్పాను కదమ్మా ఇన్సులిన్ బాగా ప్రొడక్షన్ అయ్యేదానికి హైడ్రాక్సీ ఐసోల్యూసిన్ అనేటువంటి పదార్థం ఉపయోగపడుతుంది అంతేకాకుండా కొంతమందిలో ఏం జరుగుతుందంటే ఇన్సులిన్ బాగా ఉత్పత్తి అవుతుంటుంది అమ్మా ఇన్సులిన్ ఉత్పత్తి అయిన పని చేయాలి కదమ్మా అది పని చేయాలంటే ఇన్సులిన్ రిసిప్టార్స్ అని చెప్పేసి సెల్స్ దగ్గర ఉంటాయమ్మా ఆ ఇన్సులిన్ రిసిప్టార్స్ అంట అన్నమాట సో వాటి యొక్క ఈ యొక్క సెన్సిటివిటీని పెంచుతుంది అన్నమాట సో ఎప్పుడైతే సెన్సిటివిటీ పెరిగిపోతుందో అప్పుడు బ్లడ్ లో ఉన్నటువంటి చక్కెర త్వరగా కణాల్లోకి వెళ్ళిపోతుంది బ్లడ్ లో షుగర్ కంట్రోల్ ఉంటుంది అదొకటి తర్వాత లాస్ట్ బట్ నాట్ లీడ్స్ లీస్ట్ ట్రైగోన్ ఎల్లిన్ అని చెప్పేసి ఒక కెమికల్ ఉంటుంది ఈ ట్రైగోన్ అనేటువంటి కెమికల్ గుణం ఏంటంటే జీర్ణ వ్యవస్థలో అమైలైజ్ అనేటువంటి ఒక ఎంజైమ్ ఎక్కువగా ఉత్పత్తి కాకుండా చేస్తుంది సో సర్వసాధారణంగా మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు పిండి పదార్థాలు ఎక్కువ తీసుకుంటున్నాము పిండి పదార్థాలు త్వరగా జీర్ణమవుతాయి త్వరగా చక్కెర కింద మారిపోయి బ్లడ్లో కలిసిపోతాయి ఈ ట్రైగోలిన్ రసాయన పదార్థం ఉన్నటువంటి ఈ మేతి ఏదైతే కసూరి మేతి ఉందోమా దీన్ని తీసుకున్నప్పుడు ఏం జరుగుతుందంటే అది తీసుకున్న తర్వాత ఈ ఆల్ఫా అమైలేజ్ అనేటువంటి ఎంజైమ్ ఉత్పత్తిని బాగా తగ్గించేస్తుంది ఎప్పుడైతే మన జీర్ణ వ్యవస్థలో ఆల్ఫా అమైలేజ్ ఎంజైమ్ ఉత్పత్తి సరిగా కాదు సరి తక్కువ ఉత్పత్తి అవుతుందో పిండి పదార్థం అంతా త్వరగా జీర్ణం కాదమ్మా ఎంతసేపు అయినటువంటి ముందు ఎంజాయ్ ఉంటేనే అయ్యేది సో ఎంజాయం ఉత్పత్తిని తగ్గిస్తుంది సో మేము పిండి పదార్థం ఎక్కువ తీసుకున్నప్పటికి చెప్తే మా జంక్ ఫుడ్ ఫాస్ట్ ఫుడ్స్ ఈ రోజుల్లో మనం చెప్పి బలవంతం చేసిన ఉండరు సో మా పద్ధతి మా పద్ధతి మందు పద్ధతి మందు పద్ధతి జబ్బు వచ్చినప్పుడు చూసుకుందాం అనేటువంటి కాన్సెప్ట్స్ ధోరణి ఉంది కాబట్టి కనీసం ఇలాంటివి చేసుకోవడం వల్ల మాక్సిమం షుగర్ రాకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది ఈ రోజుల్లో షుగర్ ఒక భారతదేశము మరి క్యాపిటల్ అయిపోయిందమ్మా ప్రపంచంలోనే షుగర్ క్యాపిటల్ అయిపోయింది సో మరి కసూరి మేదని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల షుగర్ రాకుండా ఉంటుంది వచ్చినటువంటి షుగర్ నియంత్రణలో ఉంటుంది భవిష్యత్తులో షుగర్ వల్ల ఉపద్రవాలు రాకుండా ఉంటాయి కాబట్టి మీరు చాలా చాలా మంచి ప్రశ్న అడిగారు అమ్మా ఈ నిజంగా ఈ మెసేజ్ వేలాది మందికి లక్షలాది మందికి కూడా ఉపయోగపడుతుంది నేను అనుకుంటున్నాను సో ఒక ఇంగ్లీష్ మందులు వాడుతూ కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం వాడుకోవచ్చు అమ్మా సో దీని వల్ల ఏమైతుందంటే ఇంగ్లీష్ మందులు యొక్క డోస్ తగ్గించుకోవచ్చు ఇంగ్లీష్ మందులు ఔషధాల వల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ను తగ్గించుకోవచ్చు పాటు వ్యాధి నిరోధ శక్తిని పెంపొందింపజేసేందుకు ఈ మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం పనిచేస్తుంది అట్లే దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ భవిష్యత్తులో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇంతకుముందే మీరు చెప్పారు షుగర్ వ్యాధి వచ్చినప్పుడు మరి రకరకాలైనటువంటి అవయవాలు కూడా డ్యామేజ్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అలా డ్యామేజ్ కాకుండా కూడా వ్యాధి నిరోధ శక్తి పెరిగి ఆ కంట్రోల్ చేసేదానికి కూడా ఇలాంటి డ్యామేజెస్ కాకుండా ఒకవేళ అథవా డ్యామేజ్ అయినప్పటికీ ఫర్దర్ గా కాకుండా ఉన్నటువంటి డ్యామేజ్ ను కొంతవరకు నార్మల్ స్థితికి తీసుకురావడానికి కూడా ఇవన్నీ ప్లస్ గానే ఉపయోగపడతాయి ఉపయోగపడతాయమ్మా సో ఇలాంటి ఔషధం ఉంటాయి కామన్ గా ఇంచుమించు అందరికి తెలిసినటువంటి వాటితోనే ఔషధం ఎలా తయారు చేసుకుని వాడుకోవాలో చెప్తానమ్మా ఈ రోజుల్లో ప్రపంచ వ్యాప్తంగా పేరెన్నిక కన్నా అత్యుత్తమైనటువంటి ప్రధానమైనటువంటి అగ్రస్థానంలో ఉన్నటువంటి ఆయుర్వేద ఔషధం ఏదంటే త్రిఫల చూర్ణం అని చెప్పేసి చెప్పనా మంచి కంపెనీ వాళ్ళు తయారు చేసినటువంటి త్రిఫల చూర్ణం తెచ్చుకొని ఒక వంద తీసుకోవాలి తీసుకోవాలమ్మా అందులో కాకరకాయల యొక్క పొడి ఒక యాభై గ్రాములు తీసుకోవాలి కాకరకాయలు తెచ్చుకొని కడిగేసేసి శుభ్రం చేసేసి చిప్స్ లాగా తరిగేసి బనానా చిప్స్ ఇలాంటివి ఉంటాయి కదమ్మా ఆలూ చిప్స్ చిప్స్ లాగా తరిగేసేసి ఒక టూ డేస్ త్రీ డేస్ అలాగే ఎండలో కానీ నీడలో కానీ ఎండ పెట్టేసేస్తే డ్రై అయిపోయి బాగా మిక్సీలో వేస్తే పౌడర్ అయిపోతాయి అమ్మా ఓ ఫిఫ్టీ గ్రామ్స్ ఆ యొక్క కాకరకాయల యొక్క పొడి అదేవిధంగా స్వచ్ఛమైనటువంటి పసుపు పొడి ఓకే వంద గ్రాములు త్రిఫల చూర్ణము యాభై గ్రాములు కాకరకాయల పొడి యాభై గ్రాములు పసుపు పొడి అన్ని కలిపేస్తే బ్రహ్మాండమైనటువంటి షుగర్ కు సంబంధించిన ఔషధాలు అయిపోతుంది సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిలవ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక పావు గంట ముందు రాత్రి ఆహారానికి ఒక పావుగంట ముందు మా ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో హాఫ్ టీ స్పూన్ పౌడర్ కలుపుకొని తీసుకోవాలి ఇంతేమ్మా సో వాళ్ళు ఏ రకమైనటువంటి మందులు వాడుతున్నప్పటికీ ఇప్పుడు నేను చెప్పినటువంటి దీనివల్ల అన్ని మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి అనమాట ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు సో ఈ విధంగా వాడుకోవడం వల్ల మరి షుగర్ కూడా చాలా త్వరగా కంట్రోల్ అవుతుందమ్మా ఈ రోజుల్లో మీరు గమనించుంటారు ఒక పట్టాన షుగర్ కంట్రోల్ అయ్యేటువంటి పరిస్థితులు కూడా చాలా మంది ఉండడం లేదమ్మా ఎన్ని రకాల మందులు వాడినప్పటికీ షుగర్ నార్మల్కి రావడం లేదు హెచ్బిఏన్సీ నార్మల్కు రావడం లేదు ఇలాంటి పరిస్థితుల్లో మరి సహజ సిద్ధంగా ప్రకృతిలో లభించేటువంటి ఔషధాలపైన స్పృహ పెంచుకొని అవగాహన పెంచుకొని వాడుకోవడం వల్ల చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయమ్మా ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ త్రిఫల చూర్ణంలో ఉన్నటువంటి ఈ గ్యాలిక్ యాసిడ్ చెప్పిలి చెపిలిక్ యాసిడ్ కొన్ని రకాలైనటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ షుగర్ నియంత్రణకు ఉపయోగపడతాయి అదేవిధంగా త్రిఫల చూర్ణంలో ముఖ్యంగా ఈ యొక్క ఉసిరి కూడా ఉంటుందమ్మా ఉసిరి వల్ల వ్యాధిని నిరోధక శక్తి పెరిగిపోతుంది వ్యాధి అంటే ఉసిరిలో సి విటమిన్ ఉంటుంది సో ఇవన్నీ కూడా చెప్పుకుంటూ పోతే ఎంతో ఉంది మా సమాచారం సో దానివల్ల షు చూర్ణం వల్ల ఉపయోగం ఉంది అదేవిధంగా ఈ కాకరలో విజిసిన్ అని చెప్పేసి ఒక ఆల్కలైడు చారింటిన్ అని చెప్పేసి ఒక ఆల్కలైడు అదేవిధంగా ఇన్సులిన్ లైక్ పెప్టైడ్ అని చెప్పేసి ఒక రసాయన పదార్థము ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా షుగర్ను బాగా కంట్రోల్ ఉంచేందుకు తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు పిండి పదార్థాలు త్వరగా జీర్ణమయ్యి షుగర్ కింద మారకుండా ఉండేదానికి అనేక రకాలుగా ఉపయోగపడతాయి మా త్వరగా షుగరు బ్లడ్లో పెరగకుండా ఉండేందుకు ఉపయోగపడతాయి అదేవిధంగా కుర్క్మిన్నమ్మ పసుపులో కుర్కుమెన్ అని చెప్పేసి ఉంటుంది సో ఈ కుర్కుమెన్ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా షుగర్ నియంత్రణలో ఉంచడమే కాకుండా షుగర్ వల్ల వచ్చినటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కాంప్లికేషన్స్ కంట్రోల్ ఉంచడమే కాకుండా భవిష్యత్తులో ఈ షుగర్ వల్ల ఇతర అనారోగ్యాలు రాకుండా కూడా ఈ యొక్క పసుపు చక్కగా మనల్ని కాపాడుతుంటుందమ్మా కుర్కుమెన్ ఇలాంటి పదార్థాల వల్ల కాబట్టి అందరూ అవునమ్మా చక్కగా ఓకే త్రిఫల చూర్ణం అనేది ఓన్లీ షుగర్ వాళ్ళని వాడుకోవచ్చా లేకపోతే ఇంకేదైనా డిసీజెస్ కోసం కూడా వాడుకోవచ్చా సార్ అంటే చిన్న పిల్లలు గానీ చిన్నవాళ్ళకి గానీ పెద్దవాళ్ళకి గానీ ఎలా యూస్ అవుతుంది ఓకే మా త్రిఫల చూర్ణము చిన్న పెద్ద ధనిక పేద స్త్రీ పురుష తారతమ్యం లేకుండా అందరూ వాడుకోదగ్గ అద్భుతమైన ఔషధం అమ్మా అందుకే ప్రపంచవ్యాప్తంగా కూడా అంత గుర్తింపు పొందింది ఈ యొక్క చూర్ణం వాడుకోవడం వల్ల చెప్పాను కమ్మా కేవలం షుగర్ సమస్య కాకుండా ఈ పరోక్షంగా బీపీ కంట్రోల్ అయ్యే ఇది ఉపయోగపడుతుంది అదే విధంగా త్వర త్వరగా వ్యాధులు రాకుండా ఉండేందుకు ఉపయోగపడుతుంది వచ్చినటువంటి వ్యాధులు త్వరగా తగ్గేందుకు ఉపయోగపడుతుంది మోషన్ ఫ్రీగా అయ్యేందుకు ఉపయోగపడుతుంది జీర్ణ వ్యవస్థను మెరుగుపరిచి జీర్ణ వ్యవస్థ సక్రమంగా పనిచేసేందుకు ఉపయోగపడుతుంది అదే విధంగా ఈ రోజుల్లో మరి చిన్న వయసులోనే హార్ట్ ప్రాబ్లమ్స్ బ్రెయిన్ కు సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే రక్తనాళాల్లో అడ్డంకులు ఏర్పడడం వల్ల అలాంటి అడ్డంకులు ఏర్పడకుండా ఉన్నటువంటి అడ్డంకులను కరిగించేందుకు కూడా ఈ యొక్క త్రిపుర చున్నం ఉపయోగపడుతుంది అదేవిధంగా మనకు మంచి చేసేటువంటి హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ ను పెంచి హానికరకంగా పరిణమించి మనకు దేహానికి హాని చేసేటువంటి ఈ విఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ట్రైగ్లిజరేట్స్ అనేటువంటి కొలెస్ట్రాల్ ను సమర్థంగా తగ్గించేందుకు పనిచేస్తుంది అదే విధంగా ఈ రోజుల్లో తప్పని పరిస్థితుల్లో అనేక రకాలైనటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వివిధ వ్యాధులకి చాలా మంది వాడుతుంటారు అమ్మా వాళ్ళకు వీటి మీద అవగాహన లేకుండా సో అలాంటి ఔషధాలు వాడుకుంటూ కూడా మరి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉండాలంటే త్రిఫల చూర్ణాన్ని రోజు మా ఒక పావు టీ స్పూన్ లేదా అర టీ స్పూన్ యొక్క త్రిఫుల చూర్ణాన్ని ఏదో ఒక రూపంలో నీళ్లతో కలిపి తీసుకోవడం కానీ మజ్జిగతో కలిపి తీసుకోవడం కానీ లేకపోతే తేనెతో కలిపి తీసుకోవడం కానీ పాలతో కలిపి తీసుకోవడం కానీ ఇలా ఏదో ఒక పద్ధతిలో తీసుకోవడం వల్ల ఆ ఇంగ్లీష్ మందుల యొక్క ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల యొక్క సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటాయి ఆ విధంగా కూడా ఉపయోగపడుతుంది ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్ ఈ త్రిఫుల ఓకే సో ఇలా యూస్ చేస్తే త్రిఫుల చూర్ణం షుగర్ ఉన్న వాళ్ళకి ఒక దివ్య ఔషధంగా పనిచేస్తుంది ఇప్పుడు సర్ మెన్షన్ చేసిన అన్ని వ్యాధులు కూడా పనిచేస్తుంది కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు కాబట్టి చక్కగా మీకు ఏదైనా ఇప్పుడు చెప్పిన వాటిలో డిసీజెస్ ఉంటే చక్కగా యూస్ చేసుకోవచ్చు వన్ మంత్ ఆ టూ మంత్స్ ఖచ్చితంగా యూస్ చేసినట్టయితే మంచి ఫలితాలు అనేవి ఉంటాయి అండ్ మీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్న కామెంట్ చేయండి వాటి గురించి కూడా తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం నమస్తే